తెలుగు భాషా వికాసానికి, వ్యవహారిక భాషా ఉద్యమానికి గిడుగు రామమూర్తి పంతులు చేసిన సేవలు అనన్య సామాన్యమని ప్రముఖులు కొనియాడారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో గిడుగు రామమూర్తి పంతులు ఫౌండేషన్, రఘు అరికపూడి సేవా ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంఠంనేని రవిశంకర్ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ గిడుగు జీవితం తెలుగు భాషకే అంకితమైందని అన్నారు. కళారత్న డాక్టర్ బిక్కి కృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సభలో పలువురు ప్రముఖ కవులు, భాషాభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మునగ రామ్మోహన్ రావు, డాక్టర్ అక్కిరాజు సుందరరామకృష్ణలకు గిడుగు జాతీయ జీవన సాఫల్య పురస్కారాలు అందజేశారు.
ఓలే ఋషి వాక్కు మహిమవలే నాయదండను రేపు ఆ తెలుగు తోటలో పాడుకున నిండోయి ఫలవింప నిండోయి, ఎంత చక్కని ఎంత చక్కని దోయి ఈనాటి సభ. ప్రజలను నిర్వహిస్తున్నారు. దయచేసి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా మా కవి హృదయాలను కోరుతున్నాను. అబ్బా, అందరూ శబ్ద కాలుష్యాన్ని నివారిస్తున్నారు. అవసరమైనప్పుడు మనం మృదుమధురంగా చప్పట్ల శబ్దాన్ని ప్రయోగిద్దాము. అందుకే అంటారు, కవిరాజుల కలలు పండిన పురాణాల వారు గట్టిగా మరొకసారి చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని మన తెలుగు డాక్టర్ అక్కిరాజు సుందర రామకృష్ణ గారు.
ఇదో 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 మెడలోకేసేది ఉంది కదయ్యా, ఇదో మెడలోకేసేది.
ఇప్పుడు దేవులపల్లి పవన్ కుమార్ గారు.
అదేవిధంగా స్వాతి శ్రీపాద గారు రాసినటువంటి మరొక ఆ, కథల సంపుటి, కవితల సంపుటి కలలకు కాలం చెల్లింది. కలలకు కాలం చెల్లింది. ఒకసారి క్లాస్ కూడా అద్భుతమైనటువంటి ఆమె అద్భుతమైన కవయిత్రి అనమాట తెలుగులో, తెలుగు రెండు రాష్ట్రాల్లో. ఆమె కవిత్వం చదివారంటే మీరు కవిత్వం మెస్మరిజం అనేటువంటి దాన్ని నిజమని అనుకుంటారు. ఇప్పుడు ఈ యొక్క కవితా సంపుటిని రిలీజ్ చేయాల్సిందిగా మరి కవులను ప్రోత్సహించి ఎంతో మందిని ప్రోత్సహించిన తానే పది కవితా సంపుటాలు రాసినటువంటి గొప్ప కవి మా అన్నగారు వీడి రాజగోపాల్ అన్న గారిని కోరుతున్నాను.
సార్ మీరు కొంచెం వెనక్కి రండి సార్, కొంచెం వెనక్కి రండి సార్. రండి మేడం వస్తున్నారా? రండి. అటు.
ముందు మాట్లాడే రెండు మాటలు మాట్లాడలేకపోతున్నానని అన్నారు. కానీ గిడుగు రామమూర్తి పేరు వినగానే, ఈ సభను చూడగానే ఆయన గొంతు నుంచి శ్రావ్యంగా అద్భుతంగా మాట్లాడారు. ఒకసారి అందరూ అభినందించండి. రెండోది ఏంటంటే సారు చెప్పినటువంటిది విధంగా ఆయన మరి యువతను వెలుగులోకి తీసుకురావాలని మీరు ప్రతి జిల్లాలోనూ ఒక మూడు ఈ యొక్క క్రియేటివ్ హబ్స్ అని పెట్టి ప్రతి జిల్లా నుంచి కూడా మూడు వేల మందికి అక్కడే శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేస్తాము. ప్రాజెక్ట్ కూడా తయారు చేశాము, అది త్వరలోనే అమలు పరుస్తాము. రెండవది సార్ చెప్పినట్టుగా ఒక కవిత నా మార్మిక నాకేమిటంటే ఉండేది ఏంటంటే అందరి కవితలు అందరిది వెలుగులోకి తీసుకొస్తాను, కానీ నాది వెలుగులోకి తీసుకురావాలంటే నాకెందుకు ఇష్టం ఉండదు. సార్ చెప్పారు ఎన్నోసార్లు. అయితే నేనేం చేశానంటే నా కవిత్వం డిక్షన్ అక్షరం అనే ఒక ప్రోగ్రాం పెట్టించారు. ఎంతో మందిని ఇంటర్వ్యూ చేసే వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళని కూడా. అంతేకాకుండా కవిత్వం డిక్షన్ అనేది ప్రపంచంలో మరి అంత అద్భుతమైనటువంటి గ్రంథం, నాలుగు వేల కాపీలు ఉచితంగా పంచిపెట్టాము. దాన్ని నేను ఎపిసోడ్స్గా నేనే మాట్లాడి తెలుగులో పెడుతూ ఉంటే, అంటే మనం శిక్షణా శిబిరం ఇస్తే ఇరవై ఐదు యాభై మంది వస్తారు, కానీ నాలుగు వేల మంది, రెండు వేల మంది, మూడు వేల మంది చూస్తారు వాట్సాప్ గ్రూపుల్లోనూ అన్నింటిలో. అంటే అది చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు. అద్భుతమైన కవిత్వము మన తెలుగు రాష్ట్రం రాష్ట్రాల నుండి వస్తూ ఉంది. అందుకు నేను సంతోషిస్తున్నాను. అలాగే ఇటువంటి కార్యక్రమాలు తెలుగు భాషోద్యమం ఒకటి, మరో తెలుగు భాషోద్యమము తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి కాంతికృష్ణకి చెప్పాను. అదేవిధంగా రవిశంకర్ గారు గారు చెప్పాను. ఈరోజు ఆంధ్రప్రభలో ఆర్టికల్ కూడా రాశాను. కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి, మీరు ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి లెక్చరర్స్ సార్, మీరు పిల్లలపై పాఠాలు చెప్తారు.
అందువల్ల ఆ పిల్లలు స్కూల్స్లోను కాలేజెస్లోను వీళ్ళకి, ఎందుకంటే వీళ్ళకి ఒక అవార్డు అంటే ఈ గిడుగు రామమూర్తి పంతులు ఇచ్చినప్పుడు బాధ్యతను పెంచడమే మనం. అందువల్ల వీళ్ళు వెళ్ళి ఇంకా తెలుగు భాష కోసం ఇంకా కృషి చేస్తారు, ఆ ఒక ఉద్యమం బాటలో నడుస్తారనేటువంటి ఒక ఆశతో ఆశయంతోనే ఈ కార్యక్రమం మేము ఏర్పాటు చేశాము. ఇందులో జర్నలిస్టులు ఉన్నారు, పరిశోధకులు ఉన్నారు, పాఠాలు బోధించేటువంటి గురువులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. సార్, మీ ఆధ్వర్యంలో ఒక ఉద్యమమే తీసుకుని వద్దాము. అప్పుడు తెలుగు భాష మా ఉద్యమం ఆ రోజు వ్యవహారిక భాష ఉద్యమం వచ్చి ఇప్పుడు దాన్ని రక్షించ రక్షించుకునే ఉద్యమం ఒకటి రావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఇప్పుడు ఆ, ఈ యొక్క గిడుగు రామమూర్తి పంతులు ఫౌండేషన్ ఎట్లా స్థాపించాము, మరి ఆ దాంతో ఎంత అనుభూతి పొందారనేటువంటిది గిడుగు కాంతికృష్ణ గారు ఒక్క నిమిషంలోన ఆమె మీకు తెలియజేస్తారు. తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషం మాట్లాడి మీకు అంతా అవార్డు ఇస్తారు. మధ్యలో ఐదు నిమిషాలు.